హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో సూర్యగ్రహణం ఎప్పుడో తెలుసుకుందాము. గ్రహణం రోజు గర్భవతులకి ఏమైనా ప్రాబ్లం అవుతుందని చాలామందికి డౌట్ ఉంటుంది. దాని గురించి కూడా బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సూర్యగ్రహణం వచ్చి నైట్ 9 గంటల 13 నిమిషాలకు మొదలయ్యి 3 గంటల 17 నిమిషాలకి తెల్లవారుజామున ముగుస్తుందండి. అంటే అక్టోబర్ 2వ తేదీ రాత్రి 9 గంటల 13 నిమిషాలకు స్టార్ట్ అయ్యి అక్టోబర్ 3వ తేదీ తెల్లవారుజామున 3 గంటల 17 నిమిషాలకి ముగుస్తుంది. మన ఇండియా పైన గ్రహణం ప్రభావం ఉంటుందా అంటే ఖచ్చితంగా లేదండి. ఎందుకంటే మన ఇండియాలో సూర్యుడు ఉదయించే టైమింగ్స్ మనందరికీ తెలుసు, 5:30 6 గంటలకి. కాబట్టి మన ఇండియాలో గ్రహణం ప్రభావం ఉండదు. ఇతర దేశాలపైన గ్రహణం ప్రభావం ఉంది. అందువల్ల మన దేశంలో కంప్లీట్గా విజిబుల్ లేదు. గర్భవతులందరికీ చిన్న సలహా ఏంటంటే, గ్రహణం రోజు ఆ రేడియేషన్స్ అనేది చుట్టుపక్కలంతా ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా గర్భవతులు, బాలింతలు, పిల్లలు సూర్యుని చూడడానికి ట్రై చేయకండి. బయటకు వెళ్ళొచ్చా అంటే వెళ్ళొచ్చు. ఇంకో విషయం, ఆ రోజు మహాలయ అమావాస్య వేరే ఉంది. సో అది చూసుకోండి. పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, అమావాస్య రోజు, పౌర్ణమి రోజు ఎక్కువగా గర్భవతులు తిరగకూడదు అని, నెగిటివ్ ఎనర్జీ వల్ల బయటకు వెళ్ళకూడదు అని అంటూ ఉంటారు. వీలైనంత వరకు ఇంట్లో ఉండడానికే ట్రై చేయండి. అంతగా అవసరం అనుకుంటే ఖచ్చితంగా బయటకు వెళ్ళాలి అనేవారు గొడుగును ఉపయోగించి బయటకు వెళ్ళండి. లేదు మాకు గ్రహణం రోజు డీటెయిల్గా ఎలా ఉండాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అని మీరు అడిగితే మన ఛానల్లోనే చాలా వీడియోస్ ఉన్నాయండి. ఒక్కసారి వీడియోస్ అన్నీ ఓపెన్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. సేమ్ ప్రికాషన్స్ గ్రహణం రోజు పాటిస్తే సరిపోతుంది. That's it today's video. Thank you so much for watching.